హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మిల్ మేకర్తో, అదేనండి సోయా చంక్స్తో చికెన్ మటన్ని మరిపించేంత రుచిగా ఈ కర్రీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి, కర్రీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ చేయడానికి మనకి ఒక కప్పు మిల్ మేకర్ని తీసుకున్నానండి. ఇవి చిన్న సైజులో ఉండే మిల్ మేకర్, మీరు కావాలనుకుంటే పెద్ద సైజులో ఉన్నవి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ తీసుకున్న మిల్ మేకర్ని మనం ఇలానే వాడకుండా మనం వీటిని వేడి నీళ్ళలో వేసి బాగా వాష్ చేసుకోవాలండి. దీనికోసం ఒక బౌల్లో ఒక రెండు కప్పుల వరకు వాటర్ని తీసుకోండి. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకోండి. అందులో మనం తీసుకున్న మిల్ మేకర్ని వేసి ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పై పెట్టండి. ఒక రెండు నిమిషాల పాటు ఒక పొంగు వచ్చే వరకు ఉడకనిచ్చి పక్కన పెట్టేసుకోండి. మరీ ఎక్కువసేపు ఉడకనవసరం లేదండి, ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు ఉల్లిగడ్డలని, ఒక మీడి మీడియం సైజ్ ఉల్లిపాయని కట్ చేసుకోండి. అలాగే ఒక రెండు మూడు టమాటాలని కూడా ముక్కలుగా తీసుకొని తీసుకోండి. అలాగే ఇందులోకి ఒక చెక్క, లవంగాలు, ఇలాచి అలా మసాలా దినుసులన్నీ వేసుకోండి. వేసుకున్నాక మనకి ఈ గ్రేవీ కొంచెం చిక్కగా రావడం కోసం నేను ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకున్నానండి. కావాలనుకుంటే మీరు పల్లీల ప్లేస్లో జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న మిల్ మేకర్ ఉన్నాయి కదండి, వీటిని ఒకసారి కడిగి వంపేసుకొని మళ్ళీ కొన్ని వాటర్ వేసుకొని ఇప్పుడు వాటర్ మొత్తం పోయేలాగా వీటిని గట్టిగా ఇట్లా పిండుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. మనం ఈ వాటర్ని తీసేస్తేనే మనకి కర్రీ బాగా వస్తుందండి, కాబట్టి వాటర్ లేకుండా తీసేయండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని ఒక అరకప్పు వరకు వేసుకోండి.
ఇప్పుడు ఈ ఉల్లిపాయని కొంచెం రంగు మారే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో ఒక బిర్యానీ ఆకు అలాగే మసాలా పువ్వు కూడా వేసుకోండి. దీనివల్ల కర్రీ స్మెల్ అనేది మనకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది కాస్త వేగ వేగాక ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న టమాటా ఉల్లిగడ్డ పేస్ట్ ఉంది కదండి, అది వేసుకోండి. వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ గ్రేవీని కలుపుతూ ఉండండి. ఎందుకంటే మనం ఇవి పచ్చివే గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇలా ఆయిల్లో పైకి తేరే వరకు వేయించుకుంటే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది, పచ్చివాసన అనేది రాదు. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం, ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని అంతటా కలిసేలాగా కలుపుకోండి. ఇది పచ్చివాసన పోయేలాగా వేయించుకోండి. చూసారుగా, ఇలా మనకి ఇది మొత్తం వేగిపోయి ఆయిల్ పైకి రాగానే ఇప్పుడు ఇందులో మనం ఒక రెండు టీ స్పూన్ల ఉప్పు అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారంని వేసుకోండి. వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. మనం ముందే అల్లం పేస్ట్ వేసామనుకోండి గ్రేవీ అనేది అతుక్కుపోతుంది. అందుకే మనం ఆ గ్రేవీ అనేది కొంచెం ఫ్రై అయ్యాక అల్లం కారం ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు వాటర్ని వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న మిల్ మేకర్ని వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ మసాలా అంతా మిల్ మేకర్కి పట్టేలాగా ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వండి. చూసారుగా, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మనకి ఈ గ్రేవీ అంతా మిల్ మేకర్కి పట్టేస్తుందండి. అప్పుడు మిల్ మేకర్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మరో కప్పు వాటర్ వేసుకొని మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారుగా, ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ మసాలా పౌడర్ వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. కావాలనుకుంటే మీరు గరం మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ నేను టమాటా ఉల్లి మిక్సీ పట్టినప్పుడే మసాలా వేసాను కాబట్టి ఒక ధనియా పౌడర్ మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. అంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే ఈ మిల్ మేకర్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ కర్రీ అనేది మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఇలా చేసి పెట్టారనుకోండి, స్పైసీగాను ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.